హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈ సంక్రాంతికి నా కొత్త చీరలు. సో ఫస్ట్ శారీ ఇది లైట్ వెయిట్ శారీ అన్నమాట. నెట్టెడ్ లాగా ఉంటుంది, అలానే కాటన్ కాదు, సిల్కీ సిల్కీగా స్మూత్గా బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ. అంతా గ్రే కలర్ వచ్చింది. అక్కడక్కడ శారీ మొత్తం ఇలా గోల్డ్ డ్రాప్స్ లాగా శారీ మొత్తం ఇచ్చారనమాట, పూలు పూలుగా. ఈ పళ్ళు మాత్రం గ్రీన్ కలర్, అదొక లాంటి గ్రీన్ కలర్, కొంచెం థిక్కే, మనకి కెమెరాలో ఇలా ఉంది కానీ కొంచెం థిక్ గ్రీన్గానే ఉంటుంది. ఇట్లా కలర్స్తో పూల్ ప్రింట్ అన్నమాట. సో బార్డర్ కూడా సేమ్ థిక్ క్లాత్ అవటం వల్ల బార్డర్ స్టిఫ్గా బాగుంది. సో బార్డర్ క్లాత్ లాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఇలా ఇచ్చారు. శారీలో ఉన్న బార్డరే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. హ్యాండ్స్కి బ్యాక్ ఫ్రంట్ కూడా కుట్టేసుకోవచ్చు, అంత బార్డర్ బాగుందన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ నాకు లేదు, చాలా బాగా నచ్చింది. సో ఇది కూడా చాలా light weight sari and border ఏమో వైట్ జరీలాగా వచ్చిందనమాట. సో ఇట్లా అయితే ఇచ్చారు. పళ్ళు అయితే ఫుల్ సేమ్ అదే డిజైన్, శారీ మొత్తం ఇలా పూలు వచ్చేస్తాయి. సో లైట్ వెయిట్, మెత్తగా మెత్తగా హాయిగా ఉండేలా ఉంటుంది. సమ్మర్లో కూడా బాగుంటుంది కట్టుకుంటే, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈజీగా క్యారీ చేయొచ్చు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారన్నమాట, స్మూత్ క్లాత్. అలాగే శారీలో ఉన్న బార్డరే బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇంకో పక్క సన్న వర్క్ ఇచ్చారు. సో ఇంకొక శారీ వచ్చి పట్టు లాంటి ఫ్యాన్సీ శారీ అన్నమాట. లైట్ వెయిట్ శారీ, చాలా కాంబినేషన్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా, సో అందులో ఇది ఒకటి అనమాట నాకు. So green sari, thick colour అన్నమాట. సో శారీ మొత్తం ఇలా బుటాస్ వచ్చేస్తాయి, మొత్తం ఇలా లైన్గా శారీ మొత్తం ఉంటాయి. పైన ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు, కింద మాత్రం కాస్త పెద్ద బార్డర్ ఇచ్చారు. అట్లాగే పళ్ళు కూడా కొంతవరకు ఈ జరీ వర్క్ అంతా ఇచ్చారన్నమాట, ఫ్లవర్స్ ఫ్లవర్స్గా అట్లా ఇచ్చారు. సో బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ పింక్ ఇచ్చారు. అది శారీలో ఉన్న బార్డరే బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి పెద్ద బార్డర్ ఇచ్చారు. సో అది కూడా ఇట్లా మ్యాచింగ్ లాగా ఉండేలాగా బ్లౌజు బాగా ఇచ్చారు. సో దీనికి డిజైన్ చేయించుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో ఇదే సంక్రాంతి పండుగ చీరలు.